హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఈ మంత్ kitty party time వచ్చేసిందండి. ఇలాంటి ఫ్రాక్ మోడల్ డ్రెస్ వేసుకుని రింగా రింగా రోజెస్ తిరగడం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. ఈ month dress code printed dress కానీ సారీ కానీనండి. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం ఉండడం వల్ల టైర్డ్ అయిపోతారని ఫస్ట్ వీక్లోనే పెట్టేశారండి. నేను ఫస్ట్ వీకే వరలక్ష్మి వ్రతం చేశానండి. చాలా టైర్డ్గా ఉంది కానీ వెళ్తున్నాను. కిట్టి పార్టీకి అయితే వచ్చేసామండి. కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకుని లాస్ట్ మంత్ చిట్టి తీసింది కదండి, ఆ పాప చేతే నెక్స్ట్ మంత్కి ఆ తర్వాత మంత్కి కూడా తీయించేశారండి. పద్మజ గారు మదర్ కూడా కొన్ని చీటీలు తీశారండి.
ఓకే, thank you. ఇటీ ఇటీ ఆంటీ గిఫ్ట్ చేయి, ఆంటీ గిఫ్ట్ చేయి, ఈ ఆంటీ గిఫ్ట్ చేయి, ఆంటీ గిఫ్ట్ చేయి, గిఫ్ట్ చేయి ఆంటీ గిఫ్ట్ చేయి.
ఆ చిట్టి అందులో వేసేయమ్మా మళ్ళీ పోతుంది.
కోటేశ్వరి ఉంటుంది. కోటేశ్వరికి వస్తుందేమో ఇప్పుడు నన్ను మంచిగా ఇంకా తీసినప్పుడు అనుకున్నాను.
అది వేసేసి.
సోను, నీ పేపర్ అందులో
ఇది వేసేయమ్మా. అది ఏ ఇది వస్తే బాగుంటుంది.
ఏ వచ్చింది.
వచ్చిందంట. నల్లపూసలు కాడ్రిచ్చి వచ్చిందంట. సుమా గారు, నల్లపూసలు గొలుసు కాడ్రిచ్చి వచ్చిందంట.
చూసారా?
బతికిపోయాడు మీ ఆయన.
తెచ్చాను.
అయితే కొంచెం పెద్దది ఆలోచించాలి, క్యాన్సల్.
అమ్మకి
ఈ మంత్ మనీ అయితే కలెక్ట్ చేసి లెక్క పెడుతున్నారండి. నెక్స్ట్ మంత్ విన్నర్స్ కోటేశ్వరి గారు, తేజ గారు. తర్వాత మంత్స్ కూడా తీయించేశారండి.
అది అలానే ఉంచండి.
లాస్ట్లో రాయండి.
చూడండి, రెండు నువ్వు ఆంటీ కలిసి తీసేసేయండి.
దేవి.
అబ్బో, దేవి దేవి ఆంటీ నువ్వు.
అమ్మో, అది కాదు, ఒకే ఫ్లాట్ లో వస్తే బాగుండు. ఒకటి ఇక్కడ, ఇంకొకటి ఇటు.
అక్కడ అట్లా వస్తుంది.
భవానీ ఇంకా
పద్మా గారు ఎన్టీపీ.
2 నెలలు మీకే వచ్చింది.
ముందు గేమ్స్ ఆడొచ్చని గేమ్స్ అయితే స్టార్ట్ చేశారండి. పద్మజ గారు గేమ్ ఎలా ఆడాలో చూపిస్తున్నారు.
స్నాక్స్ తినేసాక మనీ ఇచ్చేసి ఈ మంత్ విన్నర్స్కి పిక్ అయితే దిగేసామండి. లాస్ట్ మంత్ చామంతి మొక్కలు ఇస్తే ఈ మంత్ భగవద్గీత బుక్లు ఇచ్చారండి. చిట్టీలు మొత్తం అన్నీ అయిపోయాక లాస్ట్ మంత్లో ఈ కిట్టి పార్టీ గ్రూప్లో ఉన్న వాళ్ళం అందరూ ఫ్యామిలీలతో కలిసి నాన్ వెజ్ ఏమన్నా వండుకుని తెచ్చుకుని చిన్న పార్టీలా చేసుకుందాం అనుకున్నామండి. కానీ తొందరపడి కోయిలు ముందే కూసినట్టు నెక్స్ట్ మంత్కే ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ డిస్కషన్ అంతా లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, బోరింగ్గా ఉంటే స్కిప్ చేసేయండి. బాయ్ అండి.
తింటారు.
అవును.
అయితే 30 మంది అయితే ఎన్ని కేజీలు బిర్యానీ రావాలి?
అమ్మో,
30 కేజీలు అంటే మూడు మూడు చేయాలి.
3 కేజీలు చేస్తాను.
మూడు మూడు కేజీలు. మరి ఈ వైట్ రైస్లు అన్నీ ఏం చేయాలబ్బా?
ఎలాగో వైట్ రైస్ పెడతారు, ఒకరు బగారా రైస్ పెడుతున్నారు కదా.
మర్చిపోయాను, వైట్ రైస్
వైట్ రైస్లు ఏం చేయాలి?
వైట్ రైస్ 2 కిలోలు చాలే అండి, ఎక్కువ వద్దు, ఎక్కువ పెట్టొద్దు.
వైట్ రైస్ ఎక్కువ పెట్టద్దు.
చెరో కేజీ
వైట్ రైస్ అంటే వైట్ రైస్ తినేది ఓన్లీ చేస్తాను నేను.
ఒకవేళ తగ్గితే మాత నీకు ప్రాన్ ఫ్రై ఉంది, సాంబార్ ఉంది.
వద్దొద్దు సార్. ఇదిగో మహాలక్ష్మి, చాలదనుకుంటే ఇంకో అర కేజీ బియ్యం మేమే ఎక్కువ వేస్తాం, కానీ మళ్ళీ బగారా రైస్ ఎందుకు
వద్దు, అందుకే నేను అంత వేస్ట్ అయిపోతుంది.
అది తినరు కూడా ఎక్కువ.
వైట్ రైస్ చాలా వేస్ట్ అవుతుంది.
ఏ మహాలక్ష్మి, మహాలక్ష్మి,
ఏదైనా ఫుడ్ వేస్ట్ అవుతుంది అనుకోవద్దు, ఎందుకంటే మనం తినేది లంచ్ టైంలో కాబట్టి దీనికోసం బాక్స్ తీసుకోవచ్చు, లేదంటే
లంచ్ సాయంత్రం ఉంటుందబ్బా,
మహాలక్ష్మి,
మనమే తీసుకెళ్ళి ఈవినింగ్ కవర్ చేయొచ్చు.
కాదనట్లా.
చేసే వాళ్ళమే కొంచెం డబ్బంతా ఎక్కువ చేసుకుందాం.
వైట్ రైస్ ఎందుకు? ఆ వారం బిర్యానీ చేసుకోవడం బెస్ట్. కానీ ఇష్టంగా తినేది బిర్యానీయే కాబట్టి
మేమంతా కిచెన్ లోనే నుంచోవాలి అబ్బా, 4-5 వెరైటీలు అని అంటే అది తగ్గించడానికే కదా అందరం కేర్ తీసుకుంటున్నాం.
అవును, ఎందుకు సింపుల్ గా పెట్టుకుందాము, అన్నన్ను వద్దు.
లేకపోతే ఉదయం మొదలెట్టామంటే మధ్యాహ్నం దాకా హడావిడి కిచెన్ లోనే పడి ఏడవాలి.
అవ్వదు.
వద్దు, 2 చాలు, అందరికి రెండు రెండు వచ్చింది.
రెండు చాలు.
అమ్మా టైంకి రండి ప్లీజ్.
ఆవిడకే ఒక 4-5 రకాలు ఉన్నాయి.
భలే ఉంటది.
ఏంటది?
డబ్బులు తెచ్చుకోమని చెప్పబ్బా.
ఏం తెచ్చుకోవాలి?
తంబోలా తంబోలా
తంబోలా పెట్టు.
తంబోలా.
దంషరాట్ కూడా దంషరాట్.
తంబోలకేమా
డాన్స్.
దానికన్నా
దేవి గారు.